నమస్కారం, AKN news కి స్వాగతం.
అమలాపురం పరిధిలోని కామనగురువులో శుక్రవారం తాచుపాము హల్చల్ చేసింది. ఒక మొబైల్ రిపేర్ షాపులోని క్యాష్ కౌంటర్లోకి ప్రవేశించడంతో షాపులోని వ్యక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే అప్రమత్తమై స్నేక్ క్యాచర్ గణేష్ వర్మకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న వర్మ పామును చాకచక్యంగా బంధించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పాములు కనిపిస్తే ఎవరూ చంపవద్దు అని తమకు సమాచారం అందించాలని కోరారు.
చూస్తున్నాను బయటికి బాగా చూసావో నువ్వు.
కలిగింది నాకు. డబ్బులు కాబట్టి
నువ్వు ఆ పక్కన ఉన్నారు, సాయం పట్టుకుంటే నువ్వే.
ఒకసారి జరగండి, ఒకసారి జరగండి. వీడియో తీయమన్నాడు కదా అన్న, ఒకసారి లాగేవి కుప్పలు. అయిపోయినా అయిపోయినా లాగే.
ఇలా పైకి
బావా తీసుకో బా.
ఇలా పైకి రాజు.
డబ్బులు ఉన్నా చూసుకో, పక్కెట్టుకో.
డబ్బా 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 ఎదు రాజు.
ఇచ్చే నాకు డబ్బా అక్కడ ఉంది. బావా ఫోన్ అటు ఇచ్చా బావా, బావా ఇక ఫోన్ అటు నాకు
దగ్గరికి తీసుకోరా,
నేను తీయలేక ఆయన
దగ్గర తీసుకోమని మామ.
దగ్గరికి తీయండి.
కట్ చేసి మళ్ళీ ఎక్కువ అయిపోతే వెళ్తాం.
కట్ చేసాను మళ్ళీ.
అన్నా, ఒకసారి బయటకు వచ్చి అన్న, బయటకు వచ్చి బయటకు వచ్చండి ఒకసారి.
నెంబర్ 1
హలో బాసు, బయటకు రండి.
డబ్బాయిలకి.
చూడటం కాదు, అక్కడ ఒక ఐటెం కాదు కదా.
నెంబర్ 1 పోరా.
కస్టమర్లు ఉంటే అది ఏదన్నా అయిందనుకో నేను పర్లేను బాధ.
నెంబర్ 1 పాము. ఇదిగో స్వామి.
అగరత్తులు వెలిగించాలి ఒకసారి.
అగరత్తులు అంటే వెలిగించు రే. అబ్బాయి అగరత్తులు అంటే అగరత్తులు. రాజు అగరత్తులు రాజు అగరపొలలు. అగరత్తులు ఇంకా అయిపోయింది. మూత అయిపోయింది అగరత్తులు.